గవర్నర్ ప్రసంగం ఉన్నప్పుడు they actually thought వెళ్తే కనుక అటెండెన్స్ కౌంట్ అయిపోతుంది, అరవై రోజులు సరిపోతుందని. కానీ ఆయన నిన్న వచ్చి ఇవాళ రాకపోవడం చాలా పెద్ద మిస్టేక్ ఇది. అంటే he saying I'm not caring a damn, నేను రాను ఇక నుంచి ఏ ఎమ్మెల్యేని కూడా వెళ్ళొద్దు అని చెప్పి ఆయన మీటింగ్ పెట్టి మరీ చెప్పారని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్నాయి బయట. ఈ పర్టికులర్ సినారియోలో చూసుకుంటే కనుక పదకొండు స్థానాలు ఏదైతే వైసీపీకి ఉందో ఇదే ధోరణిలో వాళ్ళు వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ స్థానాల్లో ఓడిపోతారు బై ఎలక్షన్స్ వస్తే. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన టైంని మీరు వాడుకుని అట్లీస్ట్ ప్రజల పట్ల ప్రశ్నలు సంధిస్తే ఖచ్చితంగా మీకు ఒక స్టేటస్ లేకపోయినా ప్రజల మనసులో మాత్రం స్టేటస్ వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సూచన చేస్తున్నారా?
నేను I'm requesting opposition ఉండాలండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలా?
ఒక ఎప్పుడు రూలింగ్ పార్టీకి అపోజిషన్ లేకపోతే అది డెమోక్రటిక్ కంట్రీ కింద రాదు. Democracy, it is an insult to democracy. ఎప్పుడు రూలింగ్ పార్టీ ఒక్కటే రూల్ చేసుకుంటే వెళ్ళింది అనుకోండి, క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరు? నేను జీవీ రెడ్డి ఇన్సిడెంట్ ఉంది, ఎస్ ఆ ఇన్సిడెంట్ ఖచ్చితంగా I didn't like. Chandrababu Naidu గారు ఎంతైతే ఫాస్ట్గా జీవీ రెడ్డి రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేసే ఎంత ఫాస్ట్గా వెళ్ళారో అదే స్పీడ్నెస్ he has to be ఆయన చూపించి ఉండాల్సింది. When G V Reddy has raised issues, ఇంతకాలం దాన్ని పెండింగ్ పెట్టి అదే బ్రిస్క్నెస్ దాంట్లో చూపించుంటే జీవీ రెడ్డికి అంత ఫ్రస్ట్రేషన్ వచ్చిండేది కాదు కదా. G V Reddy has raised an issue before also that the collector I A S is not supporting, and fibre net కేసులోనే basically Chandrababu Naidu గారు అక్యూజ్డ్ అయ్యారు ఒకసారి, అండ్ మెయిన్ అక్యూజేషన్స్ వచ్చినాయి, and he was trying to take up the issue very seriously. ఆ ఇష్యూలో జీవీ రెడ్డి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయకుండా డైరెక్ట్గా రాజకీయాల నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నాను నేను అన్న సిచ్యువేషన్ పార్టీ తీసుకురావడం చాలా తప్పు. ఇలాంటి ఇష్యూస్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైతే రూలింగ్ పార్టీ చేస్తుందో దాన్ని సపోర్టింగ్గా తీసుకెళ్ళిపోయి వాటిని కరెక్ట్ చేసుకోమని సూచనలు ఖచ్చితంగా Jaganmohan Reddy you should give them. If you are not coming, మేము మీరు ఒక్కళ్ళు అందరూ కెమెరాల ముందు కూర్చొని మాట్లాడే వాళ్ళు ఒకళ్ళే ఎలా అవుతారు? పదకొండు నియోజకవర్గాల నుంచి గెలిచిన పార్టీ మీది, and to be precise forty percent of vote bank ఉంది. ఇంకా
వైసీపీ నాయకులు చెప్తుంది అంటే కొంతమంది మీడియా ఛానల్స్తో మాట్లాడిన సందర్భంగా దివ్యల సంబంధించినటువంటి మాధురి ఒక వైసీపీ లీడర్ ఆయన దువ్వాడ శ్రీనివాస్ ఆయన మాట్లాడతా ముగ్గురు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వచ్చినా సింగిల్ గా వచ్చినా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ మాకు ఉంది అని చెప్పి.
నేను ఎట్లా ఇప్పుడు ఈ దువ్వాడ దివ్వెల వీళ్ళ గురించి కామెంట్ చేయను, they are very off track. And గెలవని వాళ్ళ మాటలు ఎందుకు ఇప్పుడు మాట్లాడాలి? ఒక గెలుపు కూడా నోచుకోలేని candidate.
ఇక్కడ ఆయన నేను comment ముగ్గురు కలిసి వచ్చినా నేను ఒక్కడే వచ్చినా
No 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 let us do one thing. ఒక ఒక విషయం అండి, I'm being very frank in front of the camera. ఇప్పుడు అలాంటి వెయిట్లెస్ ప్రజలే ఓట్లేని ఒక క్యాండిడేట్ చెప్పిన మాటల గురించి పెద్దగా పట్టించుకోక్కర్లేదు. సో వాళ్ళని వదిలేయండి, there are waste. ఇప్పుడు మనం ఫార్ చేయట్లేదు, నెగిటివ్ చేయట్లేదు ఈ వీడియో ఎవరికి నచ్చని వాళ్ళు చూడరండి ఈ వీడియోని. అలాగే జగన్మోహన్ రెడ్డి కొన్ని ఛానల్స్కి ఇస్తా ఉంటాడు ఇంటర్వ్యూస్, నచ్చలేదు అనుకోండి, చూడలేదు అనుకోండి, అరే అపోజిషన్ ఏం ప్రశ్నిస్తుంది అనేది కూడా తెలియదు కదా జనాలకి. Unless he goes to the floor of the house, అవి ఖచ్చితంగా మ్యాండేటరీగా జనాలు చూస్తారు, it will be on records. But ఇలా వెళ్ళిపోవడం వల్ల ధైర్యం లేక రావట్లేదని కొంతమంది, ప్రశ్నలు లేక రావట్లేదని కొంతమంది, వంకలు చూసుకుని రావట్లేదని కొంతమంది, చాలా రకాల విమర్శలు ఫేస్ అవుతారు
సో ఉప ఎన్నికలు వస్తాయని భయంతో వెళ్ళడానికి కొంతమంది.
కొంతమంది. సో ఇవన్నీ పక్కన పెట్టడానికి it's high time Jaganmohan Reddy come to assembly. If you not coming to assembly, ఖచ్చితంగా రేపు వచ్చి మళ్ళీ క్వశ్చన్ చేయడానికి రైట్ కోల్పోతున్నారు.
ఎస్
పబ్లిక్ ముందు, ప్రెస్ ముందు క్వశ్చన్ చేసినంత మాత్రం ఆ క్వశ్చన్కి స్టాండింగ్ అనేది ఎప్పుడూ ఉండదు.
అసెంబ్లీలో ప్రశ్న.
అసెంబ్లీలో ప్రశ్నిస్తేనే they will be having will be having some weight.